ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ బత్తిని శ్రీనివాస్, మోటివేషనల్ స్పీకర్. ఈరోజు ఒక అత్యంత అద్భుతమైనటువంటి ఒక మంచి సబ్జెక్ట్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. వాస్తవానికి నేను, నాతో పాటు ఉన్న నా మిత్రులు వాళ్ళందరికీ కూడా ఈరోజు టీనేజ్ వయసు ఉన్న పిల్లలు ఉన్నారు. సో కాబట్టి మా మిత్రుల కోరిక మేరకు నాకు మీకు అందరికీ ఉపయోగపడాలని ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియోలో ఎస్పెషల్లీ టీనేజ్ పిల్లలకి భవిష్యత్తు ఎలా నిర్దేశించుకోవాలి, వాళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది, ఎలా వాళ్ళు ప్లాన్ చేసుకుంటే వాళ్ళు బాగుపడతారు అనే విషయాల మీద ఒక చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. నెంబర్ 1, వాస్తవానికి పిల్లలు అనే విషయానికి వచ్చేసరికి 100%లో ఒక 5% పీపుల్ వాళ్ళు డిఫరెంట్. వీళ్ళు ఏంటి అంటే, వాళ్ళు ఈరోజు మీరు ఈ ప్రపంచ చరిత్రలో మీరు కనుక చూస్తే అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్న పిల్లలు ఎవరే అంటే ఈ 5% పిల్లలే. ఈ 5% ఎవరు అని మీకు డౌట్ రావచ్చు. ఇందులో ఎవరు అంటే వాళ్ళు by birth, for example 0 to 5 పిల్లలకి ఏమీ తెలియదు, కానీ 5 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ వయసు వచ్చే వరకే వాళ్ళకంటూ ఒక లక్ష్యం ఉండి, వాళ్ళకంటూ ఒక గోల్ ఉండి దానికోసం వాళ్ళు పరితపించడం, ఇది స్వతహాగా ఆ ఏజ్ పిల్లలకి సాధ్యం కాదు. వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఆలోచనల్ని వాళ్ళ పిల్లల మీదకి తీసుకెళ్ళి, అరే నాన్న నువ్వు ఫ్యూచర్లో నాలాగా డాక్టర్ కావాలి, లేదు నువ్వు డాక్టర్ కావాలి, లేదు నాలాగా పోలీస్ ఆఫీసర్ కావాలి, నువ్వు కావాలి, లేదు నాలాగా నువ్వు సింగర్ అవ్వాలి, లేదు నాలాగా నువ్వు యాక్టర్ అవ్వాలి, లైక్ ఇలా. ఉదాహరణకు మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకుని చాలా మంది సింగర్స్ ఇవాళ వాళ్ళ పిల్లల్ని 5 ఏళ్ల వయసు నుంచే సంగీతం క్లాసులో పంపించిన వాళ్ళు చాలా మంది ఈరోజు సింగర్గా ఉన్నటువంటి వాళ్ళందరూ 5 ఏళ్ల వయసు నుంచి పోయిన వాళ్ళే. అట్ the same time స్పోర్ట్స్లో కూడా ఈరోజు ఒలింపిక్స్లో మెడల్స్ సాధించే వాళ్ళు కూడా చిన్నప్పుడు 5 ఇయర్స్ నుంచి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క స్ఫూర్తితో గేమ్స్లోకి వచ్చిన వాళ్ళు. లైక్ నా రామ్ చరణ్, చిరంజీవి గారు తను చిన్నప్పటి నుంచే తనకి గుర్రపు స్వారీ నేర్పించడం లాంటిది. లైక్ ఇలాగా పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ పిల్లలు అరే ఏ రోజుకైనా నువ్వు నాన్న మంచి ఆఫీసర్ కావాలి అని చిన్నప్పుడే వాళ్ళకి పోలీస్ డ్రెస్సులు వేసి వాళ్ళ మైండ్లో ఒక బ్లూ ప్రింట్ని ఫిక్స్ చేసేసారు. నువ్వు సో అండ్ సో నువ్వు కావాల్సిందే, మా కోసమా నీ కోసమా మన భవిష్యత్తు కోసం నువ్వు కావాల్సిందే అని పిల్లల మైండ్లో ఫిక్స్ అయిపోయింది. అలా ఫిక్స్ అయిపోయిన ఒక 5% మంది పిల్లలు ఈరోజు SUCCESSFUL పర్సన్స్గా ఈ ప్రపంచంలో వాళ్ళంత ఉన్నత స్థానంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు. పోతే మిగిలిన 95% పీపుల్లో ఒక 30% పీపుల్ వాళ్ళు కూడా సక్సెస్ఫుల్లో ఉన్నారు. వీళ్ళెవరు అంటే 13 to 23 age ఏదైతే ఉందో ఈ టీనేజ్, ఇక్కడ వీళ్ళ తల్లిదండ్రులు తెలివి ఉండి తెలివి ఉన్నా చెప్పకపోవడమా, లేకపోతే వాళ్ళ తెలివి లేకపోవడమా, వాళ్ళకి లోకజ్ఞానం ఉండకపోవడమా, సంథింగ్ వాళ్ళు బిజీగా ఉండి వీళ్ళని పట్టించుకోకపోవడమా, ఎన్ని కారణాలైనా ఈ 13 to 23 years మధ్య ఉన్న ఈ పిల్లలు వాళ్ళంతట వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళకంటూ ఒక లక్ష్యాన్ని, వాళ్ళకంటూ ఒక గోల్ని వాళ్ళకు వాళ్ళే నిర్మించుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలనే ఒక సంకల్పం, ఒక కోరిక, బలమైన తపనతో వాళ్ళు 13 ఇయర్స్ నుంచి 23 ఇయర్స్ మధ్యలో వాళ్ళకున్న సోయితో, వాళ్ళకున్న జ్ఞానంతో వాళ్ళంటూ ఒక రంగాన్ని ఎంచుకొని ఆ రంగం మీద అత్యంత శ్రద్ధ, ఆసక్తితో పనిచేసి విజయవంతమైన వ్యక్తులు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. తను కూడా స్వతహాగా తనంతట తాను నిర్మించుకున్నటువంటి ప్లాట్ఫామ్లో తను సూపర్ హీరో అయ్యారు. At the same time Chiranjeevi గారు కూడా తనంతట తాను నిర్మించుకున్నటువంటి ఒక ప్లాట్ఫామ్, తను టీనేజ్లో తను తీసుకున్న ఒక నిర్ణయమే తను ఈరోజు ఆ స్థాయిలో తీసుకొచ్చింది. లైక్ ధీరుభాయ్ అంబానీ గారు కూడా తనంతట తాను ఒక ఏజ్లో, ఒక టీనేజ్లో తను తీసుకున్న ఒక నిర్ణయమే ఈరోజు ఆ స్థాయికి ఈ దేశంలో వెళ్ళగలిగారు. లైక్ అమితాబ్ బచ్చన్ గారు కూడా తనకు కూడా ఏం బ్యాక్గ్రౌండ్ లేదు, తనంతట తాను తీసుకున్న ఒక నిర్ణయం ఒక టీనేజ్లో ఈరోజు SUCCESSFULL పర్సన్ అయ్యారు. Like Bill Gates, like Elon Musk, ఇలా మీరు చెప్పుకుంటూ పోతే రజనీకాంత్ గారు, మీరు ఇలా ఎవరిని చూసినా ఈరోజు లైక్ నరేంద్ర మోడీ గారు, లైక్ అబ్దుల్ కలాం గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ టీనేజ్లో వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు వాళ్ళకంటూ ఒక లక్ష్యాన్ని పెట్టుకొని, వాళ్ళకంటూ ఒక గోల్ పెట్టుకొని, ఈ చరిత్రలో నాకంటూ ఒక పేజీ ఉండాలని ప్రపంచ చరిత్రలోనే వాళ్ళకంటూ ఒక పేజీని లిఖించుకున్నటువంటి వ్యక్తులు చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తులుగా ఉండిపోయారు. దీని వెనుక వాళ్ళ తల్లిదండ్రులదో ఇంకోదో ఇంకోదో ఎవ్వరి కృషి కూడా లేదు. ఉన్నది 5% మాత్రమే. 95% వాళ్ళ స్వశక్తి, స్వనిర్ణయం, స్వ ఆలోచనే వాళ్ళని ఈరోజు ఇంత ఉన్నతమైన శిఖరాలకు తీసుకొచ్చింది. ఏమంటారు మీరు? ఒకసారి ఆలోచించుకోండి, ఒకసారి పరిశీలన చేయండి. వాళ్ళందరూ నేను ఎవరెవరి పేర్లు మీకు చెప్పానో వాళ్ళ చరిత్రని ఒకసారి బ్యాక్కి వెళ్ళి మీరు తెలుసుకోండి. 100కి 100 పాళ్ళు ఇదే నిజం. అట్ the same time ఒక 5% SUCCESSFUL బై బర్త్ అవుతే, ఒక 30% వాళ్ళంతట వాళ్ళు రియలైజ్ అవుతే, ఒక 30% పీపుల్ మాత్రం వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ లైఫ్ని వాళ్ళ టీనేజ్లోనే వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, మీకు తెలుసో లేదో, ఇనుముని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వంచగలం. అలాని ఒక్కసారి కాదు, 100 సార్లైనా 1000 సార్లైనా దాన్ని వేడి చేయొచ్చు, మనకు అనుకూలంగా మలుచుకోవచ్చు. కానీ ఒక మనిషి తన జీవితంలో టీనేజ్లో మాత్రమే ఎటు కావాలంటే అటు వెళ్ళగలడు. టీనేజ్లో తీసుకున్న నిర్ణయాలే వాళ్ళని ఉన్నత శిఖరాల వైపు కానీ లేదా అత్యంత అధో పాతాళానికి కానీ తీసుకెళ్ళిపోతాయి. ఈ 30% పీపుల్ అధో పాతాళానికి వెళ్తున్నారు. వీళ్ళంతా అన్సక్సెస్ఫుల్ పీపుల్గా ఈ దేశంలో లేదా ఈ ఊర్లో లేకపోతే ఈ రాజ్యంలో మిగిలిపోతున్నారు. వీళ్ళు రకరకాల చెడు అలవాట్లకు బానిస అయిపోతున్నారు. అందులో ఎస్పెషల్లీ ప్రధానమైనది ఎందుకు పనికిరాని జీవితంలో ఎందుకు పనికిరాని డ్రగ్స్కి అలవాటైపోతున్నారు, ఎందుకు పనికిరానటువంటి విషయాలకి అట్రాక్ట్ అయిపోతున్నారు. ఈవెన్ మీకు తెలుసో లేదో, ఈ టీనేజ్లో వచ్చే లవ్ కూడా అత్యంత ప్రమాదకరమైంది. ఈ లవ్ ఒక అట్రాక్షన్, ఎఫెక్షన్, ఈ మైకంలో పడి అబ్బాయిలు అమ్మాయిలు, అమ్మాయిలతో అబ్బాయిలు, ఈ మైకంలో పడి వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళే సర్వనాశనం చేసుకొని ఒక టీనేజ్ లైఫ్లో చేసే చెడు ప్రయాణం వల్ల వాళ్ళ అంతిమ జీవితం మొత్తం కూడా చెడు మార్గంలోకి వెళ్ళిపోతుంది. దీని గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలే, మీకు మీరు ఆలోచన చేసుకోండి. మీరు ఏ దిశగా, ఏ లక్ష్యం దిశగా పరిగెడుతున్నారు? మిగిలిన 35% మంది ఎవరైతున్నారో వీళ్ళు జస్ట్ ఇది ముందుకు పోక వెనక్కి పోక ఈ సమాజంలో అందరితో పాటు మేము కూడా బతుకుతున్నాం, ఉన్నాం అని ఆ SUCCESSFULL పర్సన్ 35% పీపుల్కి సేవలు చేయడానికి పనికొస్తున్నారు. ఒక 35% పీపుల్, మిగతా 30% వరస్ట్ కేసులో ఉన్నారు. కాబట్టి ఫ్రెండ్స్ అండ్ టీనేజ్ ఫ్రెండ్స్, మీకు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీ తల్లిదండ్రులు చూపించిన సక్సెస్ఫుల్ దారిలో మీరు ఉన్నారా, లేక మీకంటూ మీరు ఒక సక్సెస్ఫుల్ దారిని ఏమైనా నిర్ణయం చేసుకున్నారా? భవిష్యత్తు కోసం మీకంటూ ఏమున్నాయి ఆలోచనలు? ఇప్పుడు మీరు 23 ఏళ్ల లోపు ఉండుంటే కనుక 33లో ఎలా ఉందాం అనుకుంటున్నారు, 43లో ఎలా ఉందాం అనుకుంటున్నారు, 53లో ఎలా ఉందాం అనుకుంటున్నారు? మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రుల్ని ఎంత ఉన్నత శిఖరాలకు తీసుకోవాలనుకుంటున్నారు? ఈ రోజు వరకు వాళ్ళకి అప్పుడు విమానం అంటే ఏంటో తెలుసో లేదో, కార్ అంటే తెలుసో లేదో, మరి మీరు ఏ స్థాయిలో వాళ్ళని ఉంచాలనుకుంటున్నారు? మిమ్మల్ని కన్నందుకు వాళ్ళని మీరు ఎంత ఉన్నత శిఖరాలకు తీసుకోవాలని మీరు ఆశపడుతున్నారు? ఒక్కసారి మీకు మీరుగా మనస్ఫూర్తిగా ఆలోచించుకోండి. ఒక సక్సెస్ఫుల్ పర్సన్స్గా ఆ 30% పీపుల్లో మీరందరూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 35% వేస్ట్ పీపుల్ జాబితాని మనం అందరం తగ్గించేసి దాన్ని 5% నెట్టేయాలా? 60% of the people in successful అనేది ఈ భారతదేశంలో మనం చూపించాలి. ఇప్పుడు యువతరం నెక్స్ట్ ఎక్కువగా జనరేషన్ కూడా చాలా మంది పిల్లలే ఉన్నారు. వీళ్ళందరికీ నేను పేరు పేరున తెలియజేస్తున్నా. ఫ్రెండ్స్, ఆలోచించుకోండి. టీనేజ్ మరీ ముఖ్యమైనది. లవ్ అయినా డ్రగ్స్ అయినా అత్యంత ప్రమాదకరమైనవి. వీటి వెనక పరిగెత్తకండి. అట్ the last final, ఈ టీనేజ్లో క్షణిక ఆవేశంలో చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ సూసైడ్, మనల్ని మనం ఆత్మహత్య చేసుకోవడం అనేది అత్యంత దౌర్భాగ్యమైనటువంటి పని. ఈ భూమి మీదకి మనం వచ్చింది ఏదో సాధించడానికి. నువ్వు ఎందుకు వచ్చావు, ఏం సాధించడానికి వచ్చావు అనేది సాధించి నిరూపించి చూపించాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నీకంటూ ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యం కోసం నువ్వు పనిచేయాలి. చిన్న చిన్న కారణాలు చూపించి ఏదో తల్లిదండ్రులకి మనకి ఇబ్బందికరంగా మనం ప్రవర్తించడం తప్పు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ లోకంలో విజయవంతమైన వ్యక్తుల జాబితాలో మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో మీకు ఇంకా ఫుల్ సమాచారాన్ని ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద భవిష్యత్తులో అందిస్తానని, ఇది ఒక ట్రైలర్ మాత్రమే, ఇనీషియల్గా మీకు ఇది ఉపయోగపడాలి అని చెప్తున్నాను. Thank you friends, thank you, thank you very much.